మొదటి పయనం యెషయా గ్రంథము 7:10-14. యెహోవా మరల ఆహాజుతో చెప్పినది, నీ దేవుడైన యెహోవాను అడుగు, లోతుల్లోనైనా ఎత్తుల్లోనైనా ఒక సూచన అడుగు. ఆహాజు చెప్పెను, నేను అడగను, యెహోవాను పరీక్షించను. అప్పుడాయన చెప్పెను, దావీదు గృహమా, వినుడి, మనుష్యులను విసిగించుట చాలదా? నా దేవునిని కూడా విసిగించుదురా? కాబట్టి ప్రభువే మీకు ఒక సూచన ఇస్తాడు. ఇదిగో, కన్యక గర్భవతియే కుమారుని కంటుంది, అతని పేరును ఇమ్మానుయేలు అని పిలుస్తారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో భయం, అనిశ్చితి, ఆందోళన ఎదురైనప్పుడు దేవుడు ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్న మన హృదయంలో వస్తుంది. ఈ రోజు మనం చదువుతున్న యెషయా 7 అధ్యాయం భయంతో నిండిన ఒక రాజు కథ. కాని ఆ భయాల మధ్యలో దేవుడు ఇచ్చిన గొప్ప వాగ్దానం ఇమ్మానుయేలు. యూదా రాజైన ఆహాజు శత్రువుల దాడితో భయపడుతున్నాడు. ఇశ్రాయేలు మరియు సిరియా కలిసి యూదాపై దాడికి సిద్ధమయ్యాయి. అప్పుడు దేవుడు ప్రవక్త యెషయాను ఆహాజు దగ్గరకు పంపి ఇలా అంటాడు, నీ దేవుడైన యెహోవాను అడుగు, ఒక సూచన అడుగు. ఇది దేవుని దయ. మన భయాల మధ్యలో దేవుడు మనతో మాట్లాడతాడు. ఆహాజు చెబుతాడు, నేను అడగను, యెహోవాను పరీక్షించను. ఇది వినయంలా అనిపించినా వాస్తవానికి ఇది అవిశ్వాసం. చాలాసార్లు మనము ఇలాగే ఉంటాం. ప్రార్థన చేయకుండా నిర్ణయాలు తీసుకుంటాం. దేవుని సహాయం అడగకుండా మన బలంపైనే ఆధారపడతాం. దేవునిపై పూర్తిగా విశ్వాసం పెట్టలేము. కాని దేవుడు మన అవిశ్వాసాన్ని చూసి కూడా మనలను వదిలిపెట్టడు. దేవుడు చెబుతాడు, కాబట్టి ప్రభువే మీకు ఒక సూచన ఇస్తాడు. ఇది దేవుని అపార కృప. మనము అడగకపోయినా దేవుడు తన రక్షణ యోచనను ఆపలేదు. ఇది మన జీవితానికి గొప్ప సందేశం. మన విశ్వాసం చిన్నదైనా దేవుని కృప గొప్పది. ఇదిగో, కన్యక గర్భవతియై కుమారుని కంటుంది. ఈ వాక్యం కేవలం ఆహాజుకు మాత్రమే కాదు. ఇది భవిష్యత్తులో యేసుక్రీస్తు జన్మకు సంబంధించిన గొప్ప ప్రవచనం. ఈ ప్రవచనం మత్తయి 1:22-23లో నెరవేరింది. దేవుడు మనతో ఉండేందుకు స్వయంగా ఈ లోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అర్థం, దేవుడు మనతో ఉన్నాడు. మన బాధల్లో, మన పాపాలతో పోరాటంలో, మన ఒంటరితనంలో దేవుడు దూరంగా లేడు, మనతోనే ఉన్నాడు. ఈ రోజు దేవుని వాక్యం మనకు చెప్పేది, భయపడవద్దు, దేవుడు నీతో ఉన్నాడు. ఒంటరిగా అనిపించినా దేవుడు నీతో ఉన్నాడు. రేపటి భవిష్యత్తు తెలియకపోయినా దేవుడు నీతో ఉన్నాడు. ఇమ్మానుయేలు మన ఆశ.
ప్రియమైన సహోదర సహోదరీలారా, మన జీవితంలో కూడా ఆహాజులాంటి క్షణాలు వస్తాయి. భయం, సందేహం, అవిశ్వాసం ఇవన్నీ మనలను కట్టిపడేస్తాయి. కాని దేవుడు మన బలహీనతల కంటే గొప్పవాడు. ఆయన ఇచ్చిన సూచన యేసుక్రీస్తు. యేసు మనతో ఉండేందుకు, మన పాపాలను మోసేందుకు, మనకు నిత్యజీవం ఇవ్వేందుకు వచ్చాడు. ఈరోజు నీ పరిస్థితి ఏదైనా ఒక విషయం గుర్తుంచుకో, నీవు ఒంటరివాడు కాదు. దేవుడు నీతో ఉన్నాడు. ఇమ్మానుయేలు మన జీవితం, మన రక్షణ, మన నిత్య ఆశ. మహిమ గల రాజు ఆయనే. లేదా సైన్యముల యెహోవాయే మహిమగల రాజు. భూమియు దానిలోనున్న సమస్తమును యెహోవాదే. లోకమును దానిలో నివసించువారందరును ఆయనవే. ఆయన దానిని సముద్రముల మీద స్థాపించెను, నదుల మీద దానిని నిలిపెను. మహిమ గల రాజు ఆయనే. లేదా సైన్యముల యెహోవాయే మహిమగల రాజు. యెహోవా కొండమీదికి ఎవడు ఎక్కగలడు? ఆయన పరిశుద్ధస్థలమందు ఎవడు నిలువగలడు? శుద్ధమైన చేతులుగలవాడును, పవిత్రమైన హృదయముగలవాడును, వ్యర్థమైన దానిపై తన మనస్సు పెట్టనివాడును. మహిమ గల రాజు ఆయనే. లేదా సైన్యముల యెహోవాయే మహిమగల రాజు. అటువంటివాడు యెహోవా నుండి ఆశీర్వాదమును, తన రక్షకుడైన దేవుని నుండి నీతిని పొందును. ఇదే ఆయనను అన్వేషించువారి వంశము, యాకోబు దేవుని సన్నిధిని వెదకువారే.